అన్ని ఛానల్స్. సాక్షి, సాక్షి.
ఏంటి నువ్వు నా రెండు సంచులు పడతావు, రెండు ఎందుకు వచ్చాను ముఠాలు అసలు? నేనైతే ఇప్పుడు తీసి పడతాను.
మందులు నేనే దోవియాలి, మందులు నేనే కొట్టియాలి, నేనే చేయాలి, అన్ని పై చేస్తే మంచం కింద ఉండేవాడు వీడి అమ్మ మొగుడు అలా.
మాట్లాడతాం నీకే ఛాన్స్ చెప్తున్నారు.
రెడ్డి గారు, ఈ రోడ్లు ఏం ఎక్కడదే?
మళ్ళీ చెప్పాలి, మళ్ళీ చెప్పాలి. అది మళ్ళీ ఎందుకు వచ్చింది? ఎందుకు పడిపోతే నువ్వు మాట్లాడు. బాబు, మా సీను నువ్వు, మా సీను నువ్వు టాపురా మీ ఇంట్లో మా అందరి మీద దేనికైనా ఒడ్డుకైనా ఎండబెట్టమన్నారు, ఎండబెట్టాము. కాదండి.
ఆపారా? గవర్నమెంట్ అమ్ముతున్నారా ప్రైవేట్ అని?
ప్రైవేటే.
మరి ప్రైవేట్ అయితే ఎందుకు ఏదైనా ట్రాక్టర్ పెట్టి తోలేపారు?
ఎవరు ఎవరు ఎవరికి ప్రైవేట్ వాళ్ళకంటే మిల్లా బేరగడికే బేరగడికేనా అంటున్నా. ఎవరు బేరగడి? ఏ సినిమా అన్నా సినిమా.
ఒడ్డు కొంటలేదండి పచ్చి ఒడ్డు. ఇగో 3 రోజులు మట్టి ఆరబెట్టుకున్నాం. వాన వచ్చిందని పరదాలు వేసుకున్నాం. పరదాలు కాడ యార్డులోనేమో ఇవాళ ఆదివారం అని తీలే వెళ్ళాం 10ంటికండి. మాకు కొంచెం పరదాలు సప్లై చేసి కొంచెం ఒడ్డు ఏదన్నా వెళ్ళే మార్గం ఉంటే ప్రభుత్వం వారు మాకు అన్ని విధాలా సహాయపడతారని. వాతావరణం అనేది వస్తూ ఉంటుంది ఒడిదుడుకు. అదే పరదాలు దొరకలే. ఇది కప్పుకున్నాం తెల్ల పరదాలు లేక ఉన్నాయి నల్ల పరదాలు కప్పుకున్నామండి.
యార్డులో తెచ్చావా?
కొంచెం ఇబ్బంది పడుతుంది. కప్పుకున్నాం అనుకో 2 రోజులు వాతావరణం అనేది 2 రోజులు గ్యాప్ ఇస్తే మాకు పరదాలు సాయం చేస్తే ప్రభుత్వం వారు కాడ అది వాళ్ళు ఎంత మట్టుగా 10ంటికి వెళ్తే యార్డు తీయలేదండి. తిరిగి వచ్చేసాం. వచ్చి ఉండా పరదాలు తెచ్చి కప్పుకున్నామండి. కొంచెం ప్రభుత్వం వారు మేము దయించి మా ఓటు కొంచెం కొనుగోలు చేసేది చేయండి. మేము అన్న కోరుకునేది అదే, మేము అంతకన్నా ఏం లేదు. ఒడ్డు కాడ 1400 కొంటున్నారు. తిరగబెట్టాము అక్కడికి 2-3 రోజులు బాగానే ఆడిని. కాకపోతే ఏంటంటే వెళ్తా స్పీడ్గా దాన్ని తాడి పొడొడ్డు ఒకటే రేటుకి అంటున్నారు. పొడొడ్డు ఉండా కొనేవాళ్ళు లేరు. ఉండే హైవే మీద అక్కడ మా వాళ్ళు కొనేవాళ్ళు లేరు. తడి వడ్లు మిగులుతుంది, పొడి వడ్లు మిగులుతుంది వాళ్ళకి రైతు వ్యాపారం.
నిన్నే కోసామండి. నిన్నే కోసాం కానీ ధాన్యం కొంటలే. లారీలు ఏమో ఖాళీ లేదు, సంచులు ఏమో ఖాళీ లేదు అది ఇది అంటున్నారు.
వర్షానికి
వర్షానికి ఇబ్బందిగా ఉంది వారం రోజుల నుంచి. అది
ధాన్యం వెంటనే కొనేస్తున్నారా? తేమ శాతం అన్నీ కరెక్ట్గా ఉంటాయి.
మామూలుగా కొంటలే, లేట్ పడుతుంది, 4 రోజులు 3 రోజులు పడుతుంది.
సంచులు అవన్నీ అందుబాటులో ఉన్నాయా?
లేవంటున్నారు మిల్లు కాడికి వెళ్తుంటే
ఎక్కడికెళ్ళినా ఏమి లేవంటున్నారు.
లేవంటున్నారు.
ఇప్పుడు వర్షం వస్తే మొత్తం తడిసిపోద్దిగా.
తడిసిపోద్ది, రైతేగా నష్టపోయేది.
వర్షం వచ్చి వానకి ఇబ్బంది అయిపోతుందండి. రైతే బాధపడుతున్నాడు. సంచులు రాక పంటలు సరిగా తక్కువ రేటు అమ్ముతున్నారు. ఏం చేయాలో తెలుస్తలే.
1400 అంటున్నారు.
ఇప్పుడు మీరు ఎవరు అమ్మడానికి ఎవరి దగ్గరికి వెళ్ళారు? ప్రభుత్వం దగ్గరికి వెళ్ళారా? మిల్లర్ల దగ్గరికి వెళ్ళారా? ప్రైవేట్ వ్యక్తుల దగ్గర?
సమీపారు అండి.
కమిషన్ బేరం. వీళ్ళు ఎంత కొంటున్నారు కమిషన్ బేరం వాళ్ళు?
ఎంత 1430 అంతే.
గవర్నమెంట్ వాళ్ళు ఎవరు రాలేదు మీ దగ్గరికి?
గవర్నమెంట్ ఎన్ని రోజులు నూరితే ఎక్కడికి ఆదివారం నూరితే వారం అవి ఎట్ట ఉండిపోయాయండి.
వారం నుంచి అలాగే ఉన్నాయా?
రాజీ.
ప్రభుత్వంలో ఈ తుఫానికి రైతులందరూ తగు జాగ్రత్తలు తీసుకుంటూ అధికారులు చెప్పిన సూచనలు పాటిస్తూ ఎవరికి రైతులు తమ తమ ధాన్యాన్ని చక్కగా నిల్వ చేసుకుంటూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా మా మార్కెట్ యార్డ్ తరఫున వచ్చిన రైతులకు ఆరబెట్టుకుంటానికి గోడౌన్లు ఖాళీగా ఉన్నాయి. దాచుకుంటా ధాన్యం దాచుకుంటా కూడా గోడౌన్లు ఖాళీగా ఉన్నాయి స్వామి. ఎవరు వచ్చినా ఈ రెండు మండలాల్లో రైతులకి గోడౌన్ సప్లై చేస్తాము. అట్లాగే ప్రతి గ్రామంలోనూ ప్రతి ఆర్ఎస్కేలోనూ రైతులు కప్పుకుంటానికి టార్బల్స్ ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఉండా ధాన్యాన్ని ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా ఆఫ్లైన్ కూడా చేసేసారు గవర్నమెంటు. మీ ఇష్టం వచ్చిన మిల్లుకి మీ ఇష్టం వచ్చిన వెహికల్ మీద ధాన్యాన్ని తరలించవచ్చు. కాబట్టి కంగారు పడకుండా ఎవరు ధాన్యాన్ని పాడవకుండా జాగ్రత్తతో మిల్లుకు చేరేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా గత ప్రభుత్వంలో అమ్మి మనం ధాన్యం మిల్లుకు తోలిన 6 నెలలు అయినా సరే డబ్బులు పడేవి కాదు. ఈ రోజున మనం మిల్లుకు తోలిన 24 గంటల్లోనే ధాన్యం డబ్బులు మన అకౌంట్లోకి జమ అవుతున్నాయి. అదేవిధంగా కిందట ప్రభుత్వం వాళ్ళకు నచ్చిన మిల్లుకు తోలమని చెప్పి రైతుల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, రైతుకి ఇష్టమైన మిల్లుకి ఏ ఏ మిల్లుతో ఒప్పందం కుదుర్చుకుంటే ఆ మిల్లుకి ఎక్కడికైనా తోలుకునే అధికారం గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. కాబట్టి ఈ రైతులు అధికారులు చెప్పిన సూచనలు పాటిస్తూ తమ తమ ధాన్యాన్ని చక్కగా భద్రపరచుకోవాలని కోరుకుంటున్నాం.